రెండు వరకు మేము వచ్చే బచ్చాం కానీ ఇప్పుడు మేము బస్సులే వాయించి మేము వెళ్ళాం. ఎందుకు ఇది మాటలు?
ఎవరికైరమ్మా?
ఆ? ఓటు జగన్కి అయ్యమయ్యా, చంద్రబాబు నాయుడుకి వేస్తాం. కట్టాయో 10,000 వేస్తున్నాడు, వడ్డీ 10,000 కాడకిస్తున్నావు. మరి దాంట్లో బట్టి మళ్ళీ దాని తిరిగేస్తున్నావు, బాగా వేస్తున్నావు. మరి మాకు ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేవు అసలు. ఏమంది మేము ఆ?
డ్వాక్రాలు కూడా రావట్లేదమ్మా? డ్వాక్రాలు.
ఆహా. డ్వాక్రాలు అయ్యా, డ్వాక్రా తీసేస్తాడు. డ్వాక్రాలు 50,000 అయిందా కట్టి పెట్టి ఇచ్చేవాళ్ళు మాకు 5 సంవత్సరాలకి, 3 సంవత్సరాలకి. ఇప్పుడు అది కాదుగా, 3 నెలలకు ఒకసారి తిరిగేస్తున్నాడుగా. తిరిగేస్తుంటే మరి మేము ఏడ తెచ్చి కట్టాం? 3,100 కట్టాలి వాళ్ళకి. కరెంటు బిల్లు దీనికి రెండు బల్బులు ఉంటాయి. 400, 500 వేస్తున్నాడు. ఏముందా వేస్తున్నాడు? నాకేమన్నా ఒక టీవీ ఉందా? చూసుకోండి మా ఇంట్లోకి వెళ్ళి.
ఒక్క ఫ్యాను, ఒక లైట్.
అయ్యో, మరి ఏమన్నా ఉందా? ఆయన దిగిపోతే ఒక్క కొబ్బరికాయ కొట్టాము.
మంగళోడికి వేస్తున్నాడు, కుమ్మరోడికి వేస్తున్నాడు. అడుక్కునేవాడు లేదు, నాకు పెన్షన్ లేదు.
జగన్ మళ్ళీ వచ్చేస్తాడు.
68 సంవత్సరాలు నాకు పెన్షన్ లేదు. రాయగూడ చెరువు రాయమంటే ఇంకా రాయడంట.
వచ్చేస్తాడు జగన్.
రాడండి. ఎవరంటున్నా వస్తాడని. నాకు 7 గుంటల చేను ఉంది, బిల్డింగ్ ఉంది. అయినా కొడుకు ఇచ్చి అడుక్కుంటున్నాను. పని వేస్తాను చూడండి, రాడు జగన్.
ఫ్యాన్ వస్తుంది.
ఇదిగో ఇప్పుడు అలా కాదు, జగన్ వస్తాడంటే రాడంటే ఖచ్చితంగా చెప్పు నువ్వు.
నీకు నా అడ్రస్ చెప్తున్నాను, రాయగొండ చెరువు పాటనాశనం. ఇవాళ చంద్రబాబు చెప్పు చెప్పు గిరితే వస్తాడు మళ్ళీ. మళ్ళీ చంద్రబాబుదే రాజ్యం. ఇదిగో మన ఆంధ్ర రాష్ట్రాన్ని పొల్లా గోదావరి చేసేసి ఎన్ని అప్పుల్లో ఉన్నాడు ఎరుగుతున్నాడు.
ఎవరు, జగనా?
జగనే. ఏముందాడు బూడిద అదవా ఇచ్చి మంగళోడు చేశాడు, కుమ్మరోడు చేశాడు. ఆటోడు తోలుకున్నోడు ఆటోడికి ఎత్తాడా 10,000? మంగళోడు గెట్టనికి తీసుకున్నోడు కాడికి వేసాడు. బడి పిల్లలు ఫోన్ వేసాడు అనుకో, అది పర్లేదు అనుకోండి.
బడి పిల్లలకి ఎత్తావు అమ్మ ఒడి.
అమ్మఒడి, మరి
నాన్న తడి.
సాయంకాలం పుట్టింది.
ఆ.
బుడ్డి ఎంత ఉండేది అంతకుముందు?
బాబు వెళ్ళిపోతుంది బాబు.